రాష్ట్రంలోనే ఆధ్యాత్మిక కార్యక్రమాలకి ప్రసిద్ధిగాంచినటువంటి అనకాపల్లి జిల్లాలో కేంద్రమైనటువంటి అనకాపల్లి పట్టణంలో మరొక్కసారి అటువంటి అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమానికి ఈవేళ ఆజ్యం పోయడానికి ఈవేళ ఈ కార్యక్రమాన్ని నాంది ప్రస్తావన చేస్తున్నారు. దీనిలో భాగంగా ఈ అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం మొట్టమొదటిసారిగా అంటే విఘ్నేశ్వరుడు రేపు రాబోయేటువంటి వినాయక చవితి రోజున ఇవాళ స్వామివారిని ఇక్కడ అనకాపల్లి ఎన్టీఆర్ స్టేడియంలో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద విగ్రహంగా ఈవేళ ఇక్కడ మరొకసారి ఈ విఘ్నేశ్వరుణ్ణి ఇక్కడ ప్రతిష్ఠించనున్నారు. దానికి సంబంధించినటువంటి భూమి పూజ కార్యక్రమం మరి జరగడం, అదేవిధంగా ఇప్పుడు మీరు పక్కన చూస్తూ ఉంటే సుమారుగా ఒక 120 అడుగులు పైబడి ఈ మండపాల్లో నిర్మించి ఆ మండపంలో కూడా పూర్తిగా పర్యావరణ కి అనువుగా ఉండేలాగా ఈవేళ మట్టితో పూర్తి స్థాయిలో ఇంత పెద్ద విగ్రహాన్ని కూడా మట్టితో ఈవేళ నిర్మాణం చేయడం జరుగుతోంది. ముఖ్యంగా ఈ శ్రీ అనకాపల్లి శ్రీ సంపత్ వినాయక ఉత్సవ కమిటీ దీని సారథ్యంలో ముఖ్యంగా బుద్ధ భూలోక నాయుడు అలాగే భానుప్రకాష్ వారిద్దరి తాలూకా ఆధ్వర్యంలో, అలాగే ఈ కమిటీ తాలూకా పెద్దలు చాలామంది యువత కానీ పెద్దవాళ్ళు కానీ సీనియర్ సిటిజన్స్ కానీ ఇవాళ అనేక దేవస్థాన కమిటీలు కానీ ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటా ఉన్నాయి. మరి ఇది అనకాపల్లికే ప్రతిష్టాత్మకమైనటువంటిది. ఎందుకంటే అనకాపల్లి జిల్లా అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ ఉత్తరాంధ్రకే ఇలవేలిపోయినటువంటి నూకాంబిక అమ్మవారి జాతరని ఇవాళ మొట్టమొదటిసారిగా ఆంధ్ర రాష్ట్ర అధికారిక పండగగా ప్రకటించారు ఈ సంవత్సరం. అందులో భాగంగా ఈవేళ ఈ వినాయక చవితి ఉత్సవాలను కూడా అతిపెద్ద రీతిలో ఈవేళ రెండు రాష్ట్రాలు కూడా అనకాపల్లి పేరు మారుమోగేటట్టుగా ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి భక్తజనం ఈవేళ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా రేపు వినాయక ఉత్సవాలకి అనకాపల్లి తరలి వచ్చే విధంగా ఈవేళ ఈ వినాయకుని అతిపెద్ద వినాయకుడిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఈ వినాయకుడిని ప్రతిష్ఠించడంతో పాటు ఈ ప్రాంగణంలో ఎన్టీఆర్ స్టేడియం ప్రాంగణంలో వచ్చినటువంటి భక్తులకు కూడా అన్ని సౌకర్యాలని కూడా ఇక్కడ సమకూర్చడం జరుగుతుంది. ఆ సౌకర్యాలు అన్ని దృష్టిలో పెట్టుకొని పూర్తి స్థాయిలో ఈవేళ ఇక్కడ ప్రజాప్రతినిధులు కానీ ఇవాళ అధికారులు కానీ ఇవాళ అన్ని వర్గాల తాలూకా ఇవాళ కమిటీలు కానీ రాజకీయ పక్షాలు కానీ అందరి తాలూకా పూర్తి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం రేపు దిగ్విజయంగా నిర్వహింపబడుతుంది. ఇది సుమారు 23 రోజుల పాటు ఇవాళ వినాయక చవితి ఉత్సవాల్ని అతి భారీగా ఇక్కడ అనకాపల్లిలో ఇవాళ నిర్వహించడం జరగబోతా ఉంది. ఇది కూడా ఆ ఉత్సవ ఈవేళ నిమజ్జనం కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా, ఎక్కడా కూడా పోలీసు వారిని ఇబ్బంది పెట్టకుండా ఇక్కడ ఇదే ప్రాంగణంలో ఇదే మండపంలో రేపు ఫైర్ ఇంజిన్లు పెట్టి ఈవేళ పూర్తిగా దీని నిమజ్జన కార్యక్రమాన్ని కూడా ఇక్కడే చేసేటట్టుగా ఈవేళ దాని తాలూకా ప్రణాళికని సిద్ధం చేయడం జరిగింది. ఇది ఏదేమైనా సరే ఇప్పటికే అనకాపల్లికి ఈవేళ ఆధ్యాత్మిక కార్యక్రమాలు అంటే ఈవేళ అతిపెద్ద దేవాలయాలు, ఈవేళ నూకాంబిక అమ్మవారు కానీ, అతి పురాతనమైనటువంటి భోగలింగేశ్వర స్వామి దేవాలయం కానీ, సత్యనారాయణ స్వామి, సూర్యనారాయణ స్వామి దేవస్థానాలు కానీ, వెంకటేశ్వర స్వామి దేవస్థానాలు కానీ, ఈవేళ సిద్ధలింగేశ్వర స్వామి దేవస్థానం కానీ, ఈవేళ సంతోషిమాత దేవస్థానం కానీ, ఈవేళ అనేక దేవాలయాలు, ఈవేళ సత్యనారాయణ స్వామి గొప్ప మన హేమగిరి శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానాలు కానీ, అనేక దేవాలయాల ద్వారా అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలకి పేరుగాంచినటువంటి అనకాపల్లి మరొక సంచలనం ఈవేళ ఆధ్యాత్మిక కార్యక్రమాలు సృష్టించడానికి సిద్ధంగా ఉంది. ముఖ్యంగా విఘ్నాధిపతి అంటే ఏ కార్యక్రమాలు చేయాలన్నా విఘ్నాలను అధిగమించడానికి మొట్టమొదటి చేసుకునేటువంటి పూజే ఈవేళ విఘ్నేశ్వరుడి పూజ. ఆ విఘ్నేశ్వరుని ఇక్కడ అనకాపల్లిలో ప్రతిష్ఠించి ఈవేళ అనకాపల్లి ప్రాంత ప్రజలందరికీ కూడా, జిల్లాలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా ఏ విఘ్నాలు లేకుండా వారందరూ సంతోషంగా ఆనందంగా కుటుంబాలతో ఉండాలని ఈవేళ ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతోంది. దీని పూర్తి స్థాయిలో అందరి సహాయ సహకారాలు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విగ్రహాన్ని కూడా ఇవాళ మట్టితో రూపొందించేటువంటి కార్యక్రమాలు కూడా మా కామధేను ప్రసాద్ సారథ్యంలో ఈ రూపశిల్పి జరుగుతూ ఉంది. తప్పకుండా ఇది కూడా ఈవేళ లక్ష్మీ గణపతి అవతారం. ఇది ఈ జరగబోయేటువంటి రూపు శిల్పి చేసేటువంటి ఈ విగ్రహం లక్ష్మీ గణపతి అవతారంలో ప్రజలకు దర్శనం ఇవ్వబోతా ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున తాపేశ్వరం నుంచి కూడా పెద్ద ఎత్తున ఒక లడ్డూలు కూడా ఇక్కడ తెప్పించి దాన్ని నైవేద్యం కింద పెట్టి 23 రోజులు కూడా అన్ని వర్గాల వారిని సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది అన్ని వర్గాల ప్రజలు, అధికారులు పూర్తి స్థాయిలో దీనికి సహకరించి మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి అనకాపల్లి కీర్తి ప్రతిష్టలు మరింత ఇనుమడింప చేసేలాగా ప్రయత్నం చేయాలని ఆకాంక్షిస్తూ, ఆశిస్తూ అందరినీ అభ్యర్థిస్తా ఉన్నాను.
తర్వాత మాకు ముందుగా సపోర్ట్ చేసినటువంటి మతాల భాను గారు, నరసింహరావు గారు, వాకాడ నరసింహరావు గారు, అలాగే మన పుట్నూరు గోవిందరావు గారు, అందరూ ప్రతి సంఘాల నుండి కూడా కుంచాల వీధి నుండి కానీ ప్రతి సంఘం ప్రతి ఏరియా నుండి కూడా వచ్చారు. మన అనకాపల్లికి కీర్తి తెచ్చేలాగా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. దానికి మాకు అన్ని విధాల ముందుండి అన్ని కార్యక్రమాలు మన పర్మిషన్ కానీ అన్నింటిలో కూడా మాకు సహకరించినటువంటి పెద్దలు దాడి రత్నాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ సారథ్యంలో ఇలాగే ప్రతి సంవత్సరం కూడా అనకాపల్లి అభివృద్ధి చెందడానికి మన వినాయకుడి తొలి పూజ ఆయన చేసుకున్న తర్వాత ఏ కార్యక్రమం ఏ దేవుడికైనా పూజ చేస్తాం. అలాగే ఆ వినాయకుడిని మన గాజువాక అని ఎక్కడైనా పెద్ద వినాయకుడు అంటే గాజువాక, రేపు అమరావతి అని చెప్పారు. ఈ రోజు ఏ రాష్ట్రం నలుమూల అనకాపల్లి పేరు చెప్పుకునే విధంగా ఈ సంఘాలన్నీ కూడా పనిచేస్తాయండి. మీ పేరు తెస్తాయని మీ అందరూ కూడా మీ అందరూ సహాయ సహకారాలతో ప్రతి ఇంటి నుండి కూడా సార్ అన్నట్టు మీ చేతులంత సాయం అంటే వస్తు రూపాన ధన రూపాన అని కాదు, మీ గడిపి కోసం అనియండి, ఒక పత్రం అవనండి, ఒక బెల ఒక పువ్వు అనియండి, ఏదైనా అక్కడ సర్వీస్ చేయడంలో కానివ్వండి, కోలాటంలో కానివ్వండి, మీ వంతు తమ వంతు సాయంగా వచ్చి ప్రతి ఒక్కరూ ప్రతి సంఘాల వారు కూడా స్వచ్ఛందంగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని 21 రోజు 21 రోజు కార్యక్రమాలు జరుగుతాయి. 21 కార్యక్రమాల్లో కూడా భాగంగా ఒక రోజు హోమాలు, ఒక రోజు యజ్ఞాలు, ఒక రోజు అగ్నిహోత్రం, ఒక రోజు అమలం పూజ, ఇవన్నీ ఒక్కొక్క రోజు కార్యక్రమాలు జరుగుతాయి. ఘంటసాల, ఒక్కొక్క కోలాటాలు, భరతనాట్యం, ఇవన్నీ ఒక్కొక్క రోజు కార్యక్రమం. దానికి మీరు వాలంటీర్గా ఒక్కొక్కరు తీసుకొని ప్రతి సంఘం వారు ముందుకుంటే మనకి ఇలాంటి కార్యక్రమం పెడుతున్నాం అంటే పెద్దలందరూ కూడా వెంకటేశ్వర గౌరీ పరమేశ్వర ఆలయ కమిటీ పెద్దలందరూ కూడా ముందుకు వచ్చి, బాబు మాకు ఒక రోజు ఈ కార్యక్రమాన్ని మాకు అప్పచెప్పండి, మేము కూడా చూసుకుంటాం ముందుకుంటూ వచ్చినటువంటి వెంకటేశ్వర గౌరీ పరమేశ్వర పెద్దలందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.